Hi guys, welcome back to our channel Sarvani vlogs. మనందరికీ తెలుసు కదండి అనకాపల్లిలో నూకాంబిక అమ్మవారి టెంపుల్. సో ప్రతి ఒక్కరూ ఏ ఏ ఊర్లో ఉంటే కూడా వాళ్ళు ఈ ఊరికి వచ్చినట్టయితే కనుక ఖచ్చితంగా ఈ అమ్మవారిని దర్శించుకునే తీరుతారండి. ఇక్కడ ఏ ఇంట్లో శుభకార్యం జరిగినా కూడా మొదట వెళ్ళేది నూకాలమ్మ టెంపుల్కేనండి. ఎందుకంటే ఇక్కడ అమ్మవారు అంత పవర్ఫుల్ అన్నమాట. ఈ అమ్మవారు అంటే ప్రతి ఒక్కరికి ఇష్టం, అలాగే ప్రేమతో పాటు అమ్మవారు అంటే కొంచెం భయం భక్తులతో కూడా ఉంటారండి. ఎందుకంటే అమ్మవారు అంత నిదర్శనంగా ఉంటారు కనుక. ఇక్కడ అమ్మవారి గురించి ప్రతి ఒక్కరు కథలు కథలుగా చెప్తూ ఉంటారు. కానీ మనం కూడా మన నిజ జీవితంలో అమ్మవారిని నమ్మి అక్కడికి వెళ్ళి అమ్మవారిని సాష్టాంగ దండపూర్వకంగా నమస్కారం చేస్తే కానీ మనం మనల్ని ఆ అమ్మ ఖచ్చితంగా అనుగ్రహించి తీరుతుంది అని చెప్పడంలో సందేహం లేదు. ఎందుకంటే ఆ అమ్మవారు అంత కరుణామూర్తి. ఇక్కడ చాలామంది అనకాపల్లి వాస్తవ్యులు ఈ అమ్మవారికి పండగలు చేస్తారండి. కోరిన కోరికల్ని తీర్చడంలో ఈ అమ్మవారు కల్పతరువు కనుక కోరిక తీరిన వెంటనే కూడా అమ్మవారికి పండగ చేయడం, పండగ చేయడం అంటే మన ఫ్యామిలీలో కానీ ఫ్రెండ్స్లో కానీ కొంతమందిని మనం పిలిచి అక్కడే గుడి సరౌండింగ్స్లోనే వండుకొని చక్కగా అక్కడే అమ్మవారికి సమర్పించినట్టుగా భావించి అక్కడే తినడం అనేది ఇక్కడ పండగ చేయడం అన్నట్టుగా భావిస్తారండి. సో కోరిన కోరిక అమ్మవారు తీర్చినప్పుడు ఈ విధంగా చేస్తారు. అలాగే మనకి ఏదైనా కోరిక ఉంటే కనుక అమ్మవారిని ఆ తల్లి ఈ కోరిక నువ్వు తీరిస్తే నీకు పండుగ చేస్తాను అన్నట్టుగా కూడా చాలామంది అనకాపల్లి సరౌండింగ్స్లో చాలామంది మొక్కుకుంటారు. అలా చాలా కోరికలు తీరి చాలా చాలా పండుగలు చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారండి. సో మీకు ఏదైనా కోరిక ఉన్నట్టయితే కనుక ఈ ప్రకారంగా చేయండి, అమ్మ ఖచ్చితంగా తీరుస్తారు. అలాగే ఉగాది రోజుల్లో, దసరా నవరాత్రుల్లో కూడా అమ్మవారికి ప్రత్యేకంగా అలంకరించి పూజలు చేస్తారండి. అలాగే సండే టైంలో అయితే అస్సలు ఖాళీ ఉండదు. మామూలుగా వీక్ డేస్లో అన్ని డేస్లో చాలా ఖాళీగా ఉంటుంది. సో ఎప్పుడైనా విజిట్ చేయాలనుకుంటే కనుక సండే మానేసి పర్వదినాల్లో కాకుండా కొంచెం రష్ లేనప్పుడు వచ్చి చూసుకుంటే కనుక మీకు చాలా క్లియర్గా అమ్మవారి దర్శనం అనేది అవుతుందండి. ఖచ్చితంగా అమ్మవారు మీ కోరికలన్నీ తీర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you.